హాయ్ అండి, Mangoes A Iకి స్వాగతం. ఇక్కడ మన ఆరోగ్యం గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ రోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం, సోడియం. సోడియం అంటే ఏంటి? మన శరీరానికి అది ఎందుకు అవసరం? చాలా మందికి సందేహాలు ఉంటాయి. సోడియం ఎక్కువైనా తక్కువైనా సమస్య. ఆరోగ్యంగా ఉండటానికి మన శరీరానికి రోజుకు సుమారు ఈ థౌజండ్ త్రీ హండ్రెడ్ మిల్లీగ్రాముల సోడియం అవసరం. ఈ వీడియోలో సోడియం యొక్క ప్రాముఖ్యత, తక్కువైనప్పుడు వచ్చే సమస్యలు మరియు ఆరోగ్యంగా ఉండటానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. మన శరీరంలోని ప్రతి కణానికి సోడియం అనేది చాలా ముఖ్యమైన ఖనిజం. ఇది ఎలక్ట్రోలైట్లా పనిచేస్తుంది. సోడియం మన శరీరంలో నీరు సరిగా ఉండేలా చూసుకుంటుంది. ఇది లేకపోతే మన శరీరం డిహైడ్రేషన్ కి గురవుతుంది. మెదడు నుండి శరీరానికి, శరీరం నుండి మెదడుకి సమాచారం పంపించడంలో సోడియం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కండరాలు కుదించుకుపోవడం. మనం నడవడం, మాట్లాడటం, తినడం ఇలా ఏ పని చేయాలన్నా కండరాలు కుదించుకుపోవాలి. దీనికి సోడియం చాలా అవసరం. సోడియం తగ్గే శరీరం మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? సోడియం తక్కువైతే శరీరంలో చాలా సమస్యలు వస్తాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇప్పుడు చూద్దాం. ఎక్ అలసట. సోడియం తక్కువైతే శరీరానికి శక్తి తగ్గిపోతుంది. దీనివల్ల ఎప్పుడూ అలసిపోయినట్టు నీరసంగా ఉంటుంది. తలనొప్పి. శరీరంలో నీరు సరిగా లేకపోతే తలనొప్పి వస్తుంది. ఇది సోడియం తక్కువ ఉన్నప్పుడు జరుగుతుంది. సోడియం తక్కువగా ఉన్నప్పుడు మెదడు సరిగ్గా పనిచేయదు. దీనివల్ల కన్ఫ్యూజన్గా ఉండటం, వాంతి వచ్చినట్టు ఉండటం, చెవుల్లో గన్గన్ శబ్దాలు వినిపించడం వంటి సమస్యలు వస్తాయి. కండరాలు బలంగా ఉండటానికి సోడియం చాలా అవసరం. తక్కువైతే కండరాలు బలహీనంగా అయిపోతాయి. సోడియం తక్కువైతే బీపీ కూడా తగ్గిపోతుంది. ఇది చాలా ప్రమాదకరం. ఈ వీడియో ద్వారా సోడియం ఎంత ముఖ్యమో మీకు తెలిసిందని ఆశిస్తున్నాను. సోడియం తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్న ఆరోగ్యానికి మంచిది కాదు. సమతుల్య ఆహారం తినడం, డాక్టర్ చెప్పినట్టు సప్లిమెంట్స్ తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Mangoes A I Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.